డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ సర్వసభ్య సమావేశం నగర పంచాయతీ సమావేశ మందిరంలో చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో కౌన్సిలర్స్ బొంతు బుజ్జిబాబు, ముప్పర్తి బాలకృష్ణ లేవనెత్తిన పలు అంశాలపై అధికారులు సమాధానం ఇవ్వలేక నీళ్లు నమిలారు. అనధికార లేఅవుట్లో బిల్డింగ్ నిర్మాణాలకు ప్లాన్ అప్రూవల్ ఇవ్వడంపై కౌన్సిలర్ బుజ్జిబాబు రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తూ సమావేశంలో చైర్మన్కు మెమోరాండం అందించారు. నాన్ లేఅవుట్లో ఇష్టారాజ్యంగా కట్టడాలు కడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు నిద్రమత్తులో జోగుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నాన్ లేఅవుట్లో అక్రమంగా కడుతున్న కట్టడాలపై అధికారులు సమాధానం చెప్పాలని నిలదీయడంతో టౌన్ ప్లానింగ్ అధికారి రాజేష్ బాబు నీళ్లు నములుతూ ఇచ్చిన సమాధానంపై అసహనం వ్యక్తం చేశారు. అదే సందర్భంలో మరో కౌన్సిలర్ బాలకృష్ణ నాన్ లేఅవుట్లో ప్లాట్ల కొనుగోలు చేయవద్దని బోర్లు పెట్టవలసిన అధికారులు చోద్యం చూస్తున్నారని అధికారుల తీరుపై ఆగ్రహించారు. గత సమావేశాల్లో చర్చించిన అంశాలేవి నేటికీ కూడా పరిష్కారం కాకపోవడంతో కౌన్సిలర్లు సమావేశంలో అధికారుల తీరును ఎండగట్టారు. ఈ సమావేశంలో కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లో ప్రస్తావించడం జరిగింది.
అంటే
అది ఎంతవరకు కరెక్ట్ అని మేడం గారు అడుగుతున్నారు.
అది సాటి మహిళలు జరుగుతుంది అంటే ఎవరు స్పందించారు?
ఆధారాలతో ఏమన్నా నిరూపించగలిగి అలా కదండి. ఇప్పుడు చైర్మన్ గారు, చిన్న విషయం ఏంటంటే మీరు గమనించాలి అది.
అది పేరు పెట్టి సంబంధించారా? ఇంకా దానికోసం మనం ఎందుకు ఇప్పుడు అది మనం తవ్వుకుంటే దానికి అటువంటి జరిగితే కనుక మనం అండగా ఉంటామని ఆ రోజు లెటర్ ఇచ్చాం, అయిపోయింది కదా.
ఆ విషయం మీరు గమనించాలి. ఒక ఫేక్ న్యూస్ అండి. అలా కాదండి, మనం ఇచ్చాం కంపల్సరీ. కానీ అది ఒక మనం ఆ రోజు చాలా వృధా చేసాం.
దానికోసం అది ఫేక్ అన్నారు.
ఇప్పుడు ఒక మహిళగా ఆవిడ అడుగుతుంది అంటే ఒక బాధ్యతతోటి సభా సమయాన్ని వృధా చేశారు.
అదే బాధ్యత అని
నిరూపించగలిగారా?
కమిషనర్ గారు దానికి ఎంక్వైరీ పెట్టండి సార్, ఓకేనా?
నిరూపించగలిగారా? పెట్టించండి. అది బయట జరిగిన దానికి మీరెవరు ఎంక్వైరీ పెట్టడానికి?
దానికోసం సరే మీరు సరే
మీరు దానికి బయట సబ్జెక్టు మన
ఆథరైజ్డ్ పర్సన్ మనకు సంబంధం.
దానికోసం ఎందుకంటే అయిపోయింది కదా ఆ రోజు.
దాని గురించి ఆ రోజు మీరు ఆ సభా సమయాన్ని వృధా చేయడం ఫేక్ న్యూస్.
అది
అది ఒక యూట్యూబ్ ఏ పేపర్లోని రాలా, ఏ యూట్యూబ్ పెట్టాడు.
సరే ఇప్పుడు అలా ఫేక్ న్యూస్ అనే మీరు కాదు కదా,
ఆ ఫేక్ న్యూస్ ని మనం ఇక్కడ కౌన్సిల్ పరంగా తీసుకుని సభా సమయాన్ని వృధా చేయాల్సినంత అవసరం లేదు.
అది చెప్తున్నా అనొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు మరి?
వెంచర్ అధికారిని పిలిపించి, వెంచర్కి సంబంధించిన అతన్ని పిలిపించి ఇస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. 3 మంత్స్ అయింది. ఒక రోజు ఒక 3 అవర్స్ కూడా ఎంఆర్ఆర్ ప్లస్ మేము రెండు కాళ్ళు నెత్తి మీద పెట్టుకుని మునిగిపోయి నెత్తి మీద పెట్టుకుని వీడియోలకు ఫోజులు ఇచ్చాం.
మునిగిపోయింది,
ఫోజ్ అంటే ఫోజ్ కాదు, కష్టం. అది కష్టమే.
నిజంగా మునిగిపోయిందండి.
నిజంగా మునిగిపోయింది. కాళ్ళు టేబుల్ మీద పెట్టుకుని వర్క్ చేస్తున్నట్టుగాను మునిగిపోయిన ఫైల్స్ అన్ని చూపించాం. కారణం ఏంటి? కారణం ఏంటంటే సార్, ఇక్కడ ఈ అనాథరైజ్డ్ వెంచర్స్ చేసి వాళ్ళందరూ కూడా డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసేసి నీరు ఎటో దిక్కుండా చేయడం వల్ల ఎంఆర్ఓ నెత్తి మీద కాళ్ళు పెట్టుకుని కూర్చున్నారు. ఎంఆర్ఓతో పాటు ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా నెత్తి మీద పెట్టుకుని కాళ్ళు పెట్టుకుని మీడియాకి అందరికీ కూడా చెప్పాం. ఎన్ని సంవత్సరాల్లో ములగలేని మొన్నటి వర్షం ఏమన్నా మొత్తం ఏమన్నా పాతాళాన్ని నుంచి తీసుకొచ్చి కింద పెట్టేసిందా? లేదే, సర్వసాధారణంగా కురిసిన వర్షం మొన్నటి వర్షానికి ఎందుకు మునిగింది అంటే కారణం ఏంటంటే వర్షాకాలం సీజన్ గా కురుస్తుంది, కానీ దిగాల్సిన ఈ ఇన్పుట్ అవుట్లెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆక్రమించేశారు.
మన బాగా కంటిన్యూగా వచ్చిందండి.
ఆక్రమించి కన్స్ట్రక్షన్ చేసేసి అమ్మేశారు, ఇంకా అమ్ముతూనే ఉన్నారు. కానీ మనం ఆ ఓపెన్ చేసే ఏదైతే కప్పెట్టేసాడో పంట బోధిని, మురుగు ట్రైన్ని, దాన్ని ఓపెన్ చేయించి కనీసం తోరాయించలేని స్థితిలో ఈ వ్యవస్థ ఇక్కడ పనిచేస్తుంది. 3 మంత్స్ పట్టినా కూడా అక్కడ కప్పెట్టినటువంటి దాన్ని మనం ఓపెన్ చేయించలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ కౌన్సిల్ మీటింగ్కి రావడం అవసరం. ఈ ప్రకారం మీరు దాన్ని ఆ పరిగణలోకి తీసుకుని దాని వ్యవహారాన్ని మీరు చక్కబెట్టలేదా? అంటే ఈవేళ ఎంఆర్ఓ ఆఫీస్ మునిగిపోయింది, పోలీస్ స్టేషన్ మునిగిపోయింది, రేపొద్దుట నగర పంచాయతీ మునిగిపోద్ది. అంటే ఇలాగే వదిలేస్తామా? అంటే ఎన్ని రోజులకి దిగుతుందో నీరు అన్ని రోజులకి దిగుతుంది. కలెక్టర్ గారు వచ్చారు, ఎస్టిమేషన్ ఏమన్నారు, ఏదైనా జరుగుతుంది కానీ ఇమ్మీడియట్లీ జరిగేది కాదు కదా సార్ అది.
అది మీరు డిప్యూటీ తహసీల్దార్ గారు వచ్చారు.
ఓకే.
నా వంతుగా నేను వెళ్ళి ఎప్పటికప్పుడు అటాక్ ఇచ్చి చెప్తున్నాం. బట్ ఏంటంటే అక్కడ కన్వర్షన్, బిఫోర్ కన్వర్షన్ అప్పుడు ఫండమెంటల్గా ఏంటంటే ఇది ఇస్తేనే అప్రూవల్ ఇవ్వాలని చెప్పేవాడి ఆయన కూడా, ఎవరికి డిటి గారికి కానీ మన ఎంఆర్ఓ గారికి కూడా.
నేను అదే అడుగుతున్నాను సార్, నేను ఇప్పుడు అదే అడుగుతున్నాను.
అదే నేనేమంటున్నా ఓకే, బట్ ఇక్కడ లో లైన్ లో ఈ రెండు కూడా రోడ్డు హైట్ అయిపోవడం వల్ల మునిగిపోయి ఎంఆర్ఓ గారి ఆఫీసు రికార్డు అన్ని కూడా వాస్తవం.
ఏమన్నా అవన్నీ ఎందుకంటే ఇలాంటి అవుట్లెట్లు అన్ని కప్పెట్టుకుంటా పోవడం వల్ల ఇంతటి వరకు వచ్చింది అని చెప్పి దానికి సమాధానం చెప్పండి.
కన్వర్షన్ జాబ్స్ ఇవ్వకూడదండి.
ఇది డౌనా హైటా?
ఆ కన్వర్షన్ జాబ్స్ ఇవ్వకూడదు, మానేయాలి,
20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి లేని డౌన్ ఈవేళ వచ్చిందండి.
ప్లాన్ చేసేయాలండి. అప్పుడు అంటే
అది ఓపెన్ చేయించాలి మీరు నగర పంచాయతీ నుంచి, రెవెన్యూ నుంచి అది కట్ చేయించి తూర్లు వేయించాల్సిన బాధ్యత ఎవరిది?
ఓపెన్ చేయించడం అది కట్
మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి లెటర్ పెట్టారా? ఇది మా సబ్జెక్ట్ కాదు.
ఎందుకంటే డైరెక్ట్ గా నేను ఫోన్ చేసి ఇది మాది కాదు,
ఫోన్ కాదు సార్, రాతపూర్వక పెట్టారా?
రాతపూర్వకంగా నేను సరే నేను ఇప్పుడు ఇస్తాను.
పెట్టాలి మీరు రాతపూర్వక చైర్మన్ గారు.
I have not.